నమస్తే, welcome to JP9 news. ప్రచార వాహన ఏర్పాటు చేసిన బోరబండ పోలీసులు ప్రచారాల్లో వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ కొరకు ఊరు వెళ్లాల్సి వస్తే మీ విలువైన బంగారం, వెండి ఆభరణాలు, డబ్బులు బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోండి. లేనిచో మీ ఇంట్లోనే రహస్య ప్రదేశంలో దాచుకోండి. సెలవులలో వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ అలారం మరియు మోషన్ సెన్సార్ ను ఏర్పాటు చేసుకోవడం మంచిది. మీ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ గల తాళము అమర్చుకోవడం మంచిది. తాళాలు వేసి ఊరికి వెళ్లవలసిన పరిస్థితి వస్తే మీ యొక్క స్థానిక పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమాన వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కు 100కు డయల్ చేసి సమాచారం ఇవ్వండి అని తెలియజేశారు.
ఊరెళ్తున్నారా? పోలీసులు సూచించిన జాగ్రత్తలు తప్పక పాటించండి. ఊరెళ్తున్నారా? పోలీసులు సూచించిన జాగ్రత్తలు తప్పక పాటించండి. ఊరు వెళ్లాల్సి వస్తే మీ ఇంట్లో ఉన్న విలువైన బంగారు, వెండి ఆభరణాలు, నగదును బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలి లేదా ఇంట్లోనే సీక్రెట్ ప్లేస్లో వాటిని. పండుగ సెలవుల్లో బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో సెక్యూరిటీ అలారం అమర్చడం లేదా మోషన్ సెన్సార్ను ఏర్పాటు చేసుకోవడం మంచిది. వీలైతే మీ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ గల తాళం అమర్చుకోవడం బెటర్. తాళం వేసి ఊరికి వెళ్లాల్సి వస్తే మీరు నివాసం ఉండే చోట స్థానిక పోలీస్ స్టేషన్లో మీ సమాచారం ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలి లేదా 100కు కాల్ చేసి వివరాలు చెప్పాలి. మీ వాహనాలను మీ ఇంటి ఆవరణలోనే పార్క్ చేసుకోండి. మీ ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా తాళాలు వేయండి. అలాగే మీకు వీలైతే చక్రాలకు వెళ్ళేటప్పుడు ఇంటి ముందు చెత్తా చెదారం, న్యూస్ పేపర్స్, పాల ప్యాకెట్లు ఉండకుండా చూడాలి.
మీరు పని చేస్తేనే మాకు గుర్తింపు వస్తుంది.
అవి గమనిస్తే ఇంట్లో ఎవరూ లేరు. నమ్మకమైన ఇరుగు పొరుగు వారికి మీరు ఇంట్లో లేని సమయంలో మీ ఇంటిని గమనిస్తూ ఉండాలని చెప్పడం బెటర్. మీ ఇంటికి వచ్చి వెళ్ళే దారిలో ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకొని కనబడకుండా ఇంట్లో.
Okay sir.